చూపట్టు నీ పండు. శ్రేష్ఠ టమాటాలు తెంపుతుంది టమాటా చేనుకి వచ్చింది. Hello hi friends, welcome back to our YouTube channel. So friends, ఈరోజు అయితే చేనుకి వచ్చామన్నమాట. బావి దగ్గరికి టమాటా నార అయితే వేస్తున్నాం అనమాట. పిల్లలు అయితే అక్కడ ఉన్నారు. సో ఇప్పుడైతే మేము టమాటా నార వేస్తున్నాము. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. శ్రేష్ఠ వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తా చూడండి. సో పువ్వులు తీసుకురావడానికి వెళ్ళారు, హోలీ పువ్వులు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అనరా. చిన్న పాప అక్కడ ఉంది. శ్రేష్ఠ చేనుకొచ్చింది, టమాటా పండ్లు తెంపుతుంది చూడండి ఫ్రెండ్స్. ఆ కాయనా పండు తీసుకో, పండు ఎల్లగున్నాయి, ఆడున్నాయి పండ్లు, ఆడున్నాయి. టమాటా చేనుకు వచ్చింది, టమాటా పండ్లు కావాలంట తెంపుకోమంటే కాయలు తెంపుతుంది శ్రేష్ఠ. వర్షిరు అనమాట ఆడి వరకు. సో ఇంకా సగం పర్వాలేదు, ఈ డ్రిప్ పైప్కి వేస్తున్నారు. సో ఇక్కడ పర్వాలేరు అనమాట. చిన్న పాప చూడండి, వీళ్ళు డ్రిప్ పైపులు వరుస్తారు అనమాట. ఈ డ్రిప్ పైపులు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టమాటా నార అయితే వేస్తాము. అక్కడ అందరూ ఇంకా వర్క్ అయితే చేస్తారు. ఒక ఆమె మాత్రం ఖాళీగా కూర్చొని హ్యాపీగా తింటుంది. ఎవరామె? శ్రేష్ఠ. హాయ్ ఫ్రెండ్స్ అని ఆమె దుకాణం మొత్తం తెచ్చుకుంది. హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు, చేనుకు వచ్చిన ఫ్రెండ్స్ అను.
చీకొచ్చినాం.
మా నాన్న శ్రేష్టకి ఇంకా మిగతా ఇది ఇస్తుంది దాన. చిన్న పాప కూర్చుంది. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చేనుకు వచ్చిన ఫ్రెండ్స్ అను.
పీచు చీకొచ్చినాం.
ఏమో చూడు, బురదంతా అంటించుకున్నారు.
దాదా దాదా
ఏంది భావన, నీళ్ళు వస్తున్నాయంట అక్కడ.
ద దాదా
డ్రిప్పులు మొత్తం చేనంతా పరవడం అయిపోయింది. ఇప్పుడైతే నారేయాలి, నానుతుంది అనమాట భూమి. సో నానిన తర్వాత అయితే టమాటా నార వేస్తామన్నమాట. అక్కడైతే ఇంకా మిగతా పనులన్నీ అయితే చేస్తారు.
దాదా.
ఇక్కడ నారైతే వేస్తున్నాం అనమాట. సో నేను ఒకదాన్ని కాదు, సో మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వేస్తున్నారు అనమాట. ఇక్కడైతే ఇంకా టమాటా నారైతే ఫస్ట్ టైం ఇంకా వేయడం అయితే నేనైతే. సో ఎప్పుడు ఏ నార్లు అయితే వేయలేదు. కానీ ఏ పనైనా రాదు అనుకుంటే రాజపని అంట, అంటే రాదు అని హ్యాపీగా కూర్చోవచ్చు. కానీ వస్తుంది అని నేర్చుకుంటే మాత్రం ఏదైనా వస్తుంది అని నా ఫీలింగ్ అనమాట. ఇక్కడైతే శ్రేష్ఠ కూడా చూడండి, చాలా ఇంట్రెస్ట్తోనైతే నేను పెడతా మమ్మీ అని వచ్చి పెట్టింది అనమాట. సో ఈ ఒక్క మొలక పెట్టిన తర్వాత ఇంకా ఆమె పనిలో ఆమె బిజీగా ఉంది. ఏం చేస్తుందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అంటే ఇక్కడ వాటర్ వస్తున్నాయి కదా, సో బోర్ ఆన్ చేసినాము. సో ఆ వాటర్లో అయితే ఆడుకున్నారనమాట. సో మామూలుగా ఇంటి దగ్గర బకెట్లోనే వాటర్ పడుతుంటే నల్ల నుంచి అసలు ఆగలేరు. ఇంకా అక్కడ అన్ని వాటర్ చూసే వారికి అసలు ఆగలేరు అనమాట. ఇంకా ఎప్పటికీ ఆడతారా ఆడుకోకనైతే వదిలేసినాం అనమాట. ఎందుకంటే ఒక పక్క మేము పనిలో బిజీ ఉండడం వల్ల వదిలేసినాం అనమాట. సో అందరికీ పని అయిపోయింది. నాన్నను ఇంకా పిల్లల్ని ఆడిపియడానికే తీసుకెళ్ళినాం, కానీ ఇక్కడ అందరం అయితే వేస్తున్నాం చూడండి. అయితే ఇంకా 4 మెంబర్స్ అయితే వేస్తున్నాం అనమాట. నాన్న ఇంకా మా అక్క అండ్ మా అత్తమ్మ నేనైతే వేస్తున్నాం అనమాట నారు. సో మా బావ కూడా హెల్ప్ చేసిండనమాట. సో మొత్తానికైతే నారైతే ఇంకా వేసినాం అనమాట. కానీ ఈరోజు అయితే కంప్లీట్ అవ్వలేదు. సో మధ్యలో కొంచెం ఇంకా మోటార్ పగిలిపోయిందనమాట. మధ్యలో పైపు పగిలిపోవడం వల్ల ఇంకా నారు కూడా అయిపోయింది. సో అందుకని ఇంకా నెక్స్ట్ డేకి పెండింగ్ ఉండే. సో ఒకే రోజు అయితే అవ్వలేదు, ఇంకా నెక్స్ట్ డే కూడా వెళ్ళి వేసామన్నమాట. సో ఇక్కడైతే ఇంకా 2 సైడ్స్ అయితే పెట్టినాం మేము ఈ పైపులకి. సో డ్రిప్పుకి అటు ఇటు అయితే పెట్టినాం అనమాట నారు. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో. పిల్లలు అయితే పని చేయనిస్తారో లేదా అని అయితే అనుకున్నాం, కానీ ఇంటికాడికంటే ఇంకా అక్కడైతే చాలా కూల్గా ఆడుకున్నారనమాట. సో ఇంటి దగ్గర అయితే ఫుల్ సతాయిస్తారు, కానీ ఇక్కడ ఆడుకున్నారు. ఇది వచ్చేసి బావి అనమాట మాది. ఇక్కడ అయితే ఇంకా బావి నుంచి వచ్చిన వాటర్ చూడండి చల్లగా ఉన్నాయి. ఇంకా వాళ్ళైతే ఇంకా ఎండ కొడుతుంది కదా కొంచెం, సో ఎంజాయ్ చేస్తారు అనమాట. సో ఇంత ఎంజాయ్మెంట్ ఉన్న తర్వాత ఇంకా మమ్మల్ని ఏం పట్టించుకుంటారు, ఇక హ్యాపీగా అయితే ఎంజాయ్ అయితే చేస్తారు అనమాట ఇద్దరు. ఇక్కడ మేము నార వేస్తే మాత్రం ఇంకా శ్రేష్ఠ అయితే అందిస్తుంది అనమాట. సో ఆమె కూడా ఎంజాయ్ చేస్తుంది. సో మొలకలు పెట్టడం అనమాట. ఇంకా ఆమెకు ఫస్ట్ టైం చూస్తుంది కాబట్టి ఇంకా చాలా నచ్చింది అనమాట. ఇదంతా వేసినాం అనమాట. ఇంకా నారైతే కొంచెం అయితే మిగిలిందనమాట లాస్ట్కి. సో వేయడం. సో ఇక్కడైతే నేను కూడా ఫస్ట్ టైం అనమాట వేయడము. సో నేను కూడా నేర్చుకొని వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆడుకొని అయితే ఫుల్ అలసిపోయారు అనమాట. ఇక్కడైతే తింటుర్రు అనమాట. సో చెల్లెలకి కల్పిస్తుంది శ్రేష్ఠ. మా శ్రేష్ఠ అయితే అప్పుడే పెద్దగా అయిపోయింది అనమాట. ఇక్కడైతే నాన్న ఇక అందరం అయితే తింటున్నాము.
శ్రేష్టకి పువ్వులు కావాలంట ఫ్రెండ్స్. అక్కడ చూడండి, అక్కడ దూరం చెట్టు కనిపిస్తుంది చూడండి, ఆరెంజ్ కలర్, ఆ పువ్వులు కావాలంట. సో తీసుకురావడానికి వెళ్తురు ఇద్దరు, బండి తీసుకెళ్తుండు శ్రేష్టని. పోతురా, తీసుకొచ్చరా? సరే వెళ్ళండి. మా బావి దగ్గరికి వచ్చినాము. సో ఇక్కడ చెట్లు చూడండి, ఇవి ఆవాల చెట్లు. సో మనం డైలీ పోపు దినుసులో వాడతాం కదా ఆవాలు, సో అవే అన్నమాట ఇవి ఆవాల చెట్లు. ఇక్కడ శ్రేష్ట స్వేచ్ఛ శ్రేష్ఠ అక్కడ వెళ్ళింది, వాళ్ళ అన్నయ్య చెట్టు ఎక్కుతుండు. ఈ ఆరెంజ్ కలర్ చెట్టు పువ్వులు కావాలని అడిగిందనమాట. ఈ పూలతోటే హోలీ కలర్ చేస్తారు. ఈ పూలతోటే మేమైతే మేము ఉన్నప్పుడు అయితే ఇంకా హోలీ కలర్ చేస్తుండే. వాడు చెట్టు ఎక్కిండు. హోలీ పండుగప్పుడే ఈ పువ్వులు కాస్తాయి అన్నమాట, ఈ గ్రీన్ కలర్ పువ్వులు. ఇదిగోండి చెట్టు ఎక్కి తెంపుకుంటారు పువ్వులు వాళ్ళు. వస్తారు కిందికి తీసుకొని అనమాట. శ్రేష్ఠ ఇది చూపి, బాగున్నాయా? నచ్చినాయా?
నచ్చింది.
చూపెట్టు, నువ్వు ముఖం చూపెట్టు. చిన్న పాపనేమో ఇక్కడ మాస్క్ తోటి ఆడుకుంటాం.
బాయి.
బాగున్నాయా? నచ్చినాయా తండ్రి?
నచ్చింది.
ఎంత బాగున్నాయి చూపెట్టు, ఫ్రెండ్స్కి చూపెట్టు, ఇది చూపెట్టు. శ్రేష్ఠ పువ్వులు తెచ్చుకుంది, హోలీ పువ్వులు ఇవి. ఆగా అక్కడ ఉన్న చెట్టు కాసి ఆపదయమైంది, దయ్యం మాస్క్ పెట్టుకుంటుంది చిన్న పాప. శ్రేష్ఠ ఇటు నుంచి రావాలి, అక్కడ పోయి నువ్వు. సూర్యుడు ఎంత బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. 5 o'clock అవుతుంది ఇప్పుడు టైము, అందుకోసమని బ్యూటిఫుల్ ఈవినింగ్ అన్నమాట. ఎంత బాగా వచ్చింది సూర్యుడు. ఇగోండి డ్రిప్పుకు టమాటా నార అయితే వేసినాము. మొత్తానికి కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్, కొంచెం మిగిలింది అక్కడ లాస్ట్కి నార అయిపోయింది అనమాట. అక్కడ చీరలు కట్టారు చూడ, అవి బెదూరు కోసం అనమాట. నెమలీలు వస్తున్నాయి, వేసిన టమాటా నారుని పీకేస్తాయంట, అందుకోసమని అక్కడ కవర్లు పెడుతుంది మా హస్బెండ్. శ్రేష్టనేమో ఈ పువ్వులు పట్టుకొని మంచిగా వస్తుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, పోతున్నాం మన ఇంటికి, బాయ్ అను.
బాయ్ పోతున్నా ఇంటికి.
శ్రేష్ఠ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
చీమలున్నాయి.
చీమలు ఉండయి. హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు. టమాటాలు తెంపుతున్నా ఫ్రెండ్స్ అను.
టమాటా తిప్పుతున్నా.
చూపట్టు నీ పండు. శ్రేష్ఠ టమాటాలు తెంపుతుంది రో. టమాటా చేనుకు వచ్చింది. టమాటాలు కాసినాయి. చిన్న పాప ఆడుంది, మా అత్తమ్మ. చిన్న పాప నడువుగా పద మెల్లిగా.
వాటకాలు పట్టడానికి
నువ్వేం చేస్తున్నావురా?
గుంప కుక్క చేసుకున్నదాకా
నువ్వేం చేయనీకి వచ్చినావు? జరుగురా, ఆమె చెప్తుంది హాయ్ ఫ్రెండ్స్ అని మొన్న. ఇప్పుడు చెప్పత
అయిపోయినట్టు మేము నారేస్తున్నాం అన్న.
అయిపోయింది, సగం ఉందని చెప్పు.
అయిపోయింది, ఇంకా సగం ఉన్నది. 10,000 మొలక పడుతున్నది.
5,000 10,000 నీకు పెట్టాలా? నువ్వు కూడా బాగున్నావు. అది పెడతావు మా నాటుతావు నడిచేలా ఆడ పెట్టద్దు మరి. ఇంక ఇది ఉంది ఫ్రెండ్స్ వేయడానికి.
ఇక్కడైతే ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. టైం అయితే అయింది. సో 6 అయితే అవుతుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇంకా సగం అవుతుంది. రేపు అయితే వచ్చి వేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఇంకా ఇక్కడ వరకు అయితే బైక్ అయితే రాదు. సో అక్కడ ఆపుకొని ఇక్కడ నడుచుకుంటూ అయితే వెళ్ళాలన్నమాట. మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.